Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా గంగాధర మండలంలో గల తాడిజెర్రి గ్రామంలో గల పశువులకు గాలికుంటు వ్యాధులు ప్రబలకుండా ముందస్తుగా టీకాలు వేశారు. అంతేకాకుండా ప్రతి పశువు చెవులకు ట్యాగులు వేసి రైతు యొక్క పేరు మీద ఆధార్ అనుసంధానం చేశారు. ఈ కార్యక్రమంలో పశు వైద్య సిబ్బంది లచ్చయ్య, మల్లేశం, రాజు, రాకేష్ మరియు గ్రామ రైతులు పాల్గొన్నారు.
నాకు ఎట్లున్నా ఆడ పేరు మీద రిజిస్టర్ అయిపోయింది, మళ్ళీ దీన్ని ట్యాగ్ చేయాలి.
ఏ ఆయన పేరు ముందు గది చెవు కదేస్తే పురుగులు ఐదారు వందలు ఒడిచినాయి.
నేనే పెట్టుకోవాలి.
ఐదారు వందలు
వేసుకోవాలమ్మా, నీకే రిజిస్ట్రేషన్.
అయ్యో.
గాలి గాలి అయింది. గాలి అయితేనే అట్లా కొడతాయి. ఆ.
ఇప్పుడు మా రోడ్డు మీద ఎట్లా? రోడ్డు మీద అటు ఇక్కడ లేదు కదా, ఇట్లా అటు రోడ్డు మీద పక్క.
ఇక్కడే karimnagar కంగారనా కొత్త కంగారనా
నాకు నెంబర్ లేదు.
దా దా ఇంకోటి వస్తుంది.
గింత గింత
నువ్వు లేరా?
ఏ లేదు.
దా దా దా.
దానికి
మంచిగా రావాలి.
తాడిజేరి గ్రామంలో గాలికుంటు టీకాల కార్యక్రమం ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినాం. పశువులందరి పశువులన్నిటికీ గాలికుంటు వ్యాధి రాకుండా నివారణ కొరకు బర్రెలకు, ఆవులకు మరియు ఎడ్లకు అన్ని విధాలుగా పశువులకు వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో జరుగుతుంది. సరిపోతా? పశువుల ఆవులు ఆవులు ఒక ఎనభై నుండి బర్రెలు మరియు గేదెలు ఒక నలభై వరకు ఈ గ్రామంలో నూట నలభై పశువుల వరకు టీకాలు వేయడం జరిగింది. ఇది డాక్టర్ దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తాడిజేరిలో జరుగుతున్నది.
ఒకటి పట్టుకురా, బర్రె బర్రె పట్టుకురా. ఏం కాదు
చెవి కొట్టుకోరాటు.
మమ్మల్ని చెవుకేసుకోరా ఎట్లా టీకా.
అదే ఏ రాలే చెవి కొట్టుకోరాటే.